హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి అందుబాటు ధరలో లభిస్తున్న అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే అమ్మకానికి తీసుకుని రావడం జరిగింది. మీ ముందుకు తీసుకొచ్చాను. దయచేసి క్లియర్గా వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగిందండి. ఎన్నో ఫ్లాట్లు లేవండి, కేవలం 2 ఫ్లాట్లు ఉన్నాయి. మిగిలిన అన్ని ఫ్లాట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఏరియాలో, మంచి గ్రౌండ్ వాటర్ ఉన్న ఏరియాలో అయితే ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగిందండి. ఫ్లోర్కి కేవలం 2 ఫ్లాట్లే అండి. అలాగే మొత్తం 6 ఫ్లాట్లు ఈ అపార్ట్మెంట్ గ్రూప్ హౌస్కి కట్టడం జరిగిందండి. ఈ గ్రూప్ హౌస్లో అన్ని ఫ్లాట్లకి కూడా కార్ పార్కింగ్ అయితే ఉన్నదండి. అలాగే ఈ గ్రూప్ హౌస్లో మనకి ప్రత్యేకతలు మాత్రం క్లియర్గా నేను మీకు వివరిస్తున్నాను. ఇది రోడ్డు వచ్చేసరికి మాత్రం 33 అడుగుల రోడ్డు అంటే అది సిమెంట్ రోడ్డు. అలాగే కార్ పార్కింగ్ ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉందండి. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా వెళ్ళడానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నదనేసి నేను మీకు క్లియర్గా వివరిస్తున్నాను. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇది డైరెక్ట్ ఓనరే, ఈ బిల్డింగ్ కట్టిన డైరెక్ట్ బిల్డర్ గారే ఈ ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరూ లేకుండా. అలాగే ఈ గ్రూప్ హౌస్లో రెండే రెండు ఫ్లాట్లు ఉన్నాయనేసి నేను మీకు తెలియజేశాను. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటండి, అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటండి అమ్మకానికైతే అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఫస్ట్గానే చూద్దాము. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా మీకు ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది అండి. దయచేసి ఇప్పుడు మనం మెయిన్ సింహద్వారం గల వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం నుంచి మనం లోపలికి వచ్చామండి. అది టేకువుడ్ సింహద్వారం అండి. అలాగే మరి ముఖ్యంగా ఈ వీడియో మొత్తం క్లియర్గా చూడండి. హాల్ చూడండి ఎంత విశాలంగా ఇవ్వడం జరిగిందో. హాల్ కూడా చాలా బాగుంది. అలాగే చుట్టూ బాల్కనీ కూడా చాలా పొడవుగా ఇవ్వడం జరిగిందండి బాల్కనీ కూడా. అలాగే 2 బెడ్రూమ్లు అండి. ఇది 2 BHK flat. రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి ఓవర్ లుకింగ్ లేకుండా మంచి డిజైన్ అయితే తయారు చేయడం జరిగిందండి. ఇప్పుడు మనం టీవీ యూనిట్ స్పేస్ చూస్తున్నామండి. చూడండి, ఏ టీవీ కావాలంటే ఆ టీవీ మనం ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడండి, మంచి బ్యూటిఫుల్ గా తయారు చేశారు. అస్సలు క్వాలిటీ విషయంలో అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు అనేసి నేను చెప్తున్నానండి. ఎందుకంటే చాలా బాగా తయారు చేశారు. మంచి rich brand new group house అండి. ఇది బ్రాండ్ న్యూ ఫ్లాట్ అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూడండి కిచెన్లోకి వచ్చాము. కిచెన్ కూడా ఎలా ఉంది అనేది మీరు క్లియర్గా మీ కళ్ళతో చూడండి. ఈ బ్లాక్ టాప్ అంతా గ్రానైట్ అండి. అలాగే వాల్ టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్సే వాడడం జరిగింది. వెంటిలేషన్ మనం మరి ముఖ్యంగా వెంటిలేషన్ చూసుకోవాలి. అది కూడా చాలా బాగుందండి. వెంటిలేషన్ పవర్ సప్లై లేకపోతే విండోస్ పెద్దవి కాబట్టి మనకి వెంటిలేషన్ విషయంలో ఇబ్బంది పడిన అవసరం లేదు. మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. ఆ కలర్ఫుల్ పెయింటింగ్స్ మాత్రం చాలా బాగా తయారు చేశారు, ఓవర్ లుకింగ్ లేకుండా. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా బాగా ఓవర్ లుకింగ్ లేకుండా మంచి డిజైన్ అయితే చేయడం జరిగిందండి.
బాగుంది కదండి, వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు చూసేది. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఆ బాత్రూమ్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అలాగే ప్రతి గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మాలే వేయడం జరిగింది. బాత్రూములు కూడా విశాలంగానే ఇచ్చారు. అందులో సూట్లు కూడా బ్రాండెడ్ సూట్లే, ఐటమ్స్ అన్నీ కూడా బ్రాండెడే వాడడం జరిగింది. బాత్రూంలో కూడా విండో ఇచ్చారండి. వెంటిలేషన్ బాగుంది ఎక్సలెంట్గా. అలాగే మళ్ళీ హాల్ నుంచి చూడండి, రెండో బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. అది కూడా ఒకసారి మీ కళ్ళతో చూసేద్దాం. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం అండి. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఈ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1250 ఎస్ఎఫ్టీ అండి. 1250 ఎస్ఎఫ్టీ. దీని యూడిఎస్ వచ్చేసరికి కింద ఈ ఫ్లాట్ కొనుక్కుంటే అన్డివైడెడ్ షేర్ ఎంత ఇస్తారంటే మనకి 42 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తారండి. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు, కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం అన్నీ ఉన్నాయండి. అలాగే ఒక బైక్ పార్క్ చేసుకోవడానికి కూడా మనకి అవకాశం ఉందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాం కదండి. రెండో బెడ్రూమ్ కూడా బాగుంది. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. వాల్ టైల్స్ అయ్యి బాగా వేశారు బాత్రూంలో. ఈ గ్రూప్ హౌస్ వచ్చేసరికి మన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి జస్ట్ ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. చీడిగ గుడావారి సత్రం అంటారండి ఈ ఏరియాని. చీడిగ గుడావారి సత్రం అండి. చీడిగ గుడావారి సత్రం అనే ఏరియాలో చూడండి, బాల్కనీ మొత్తం ఫ్లాట్ ఎంత అయితే ఉందో అంత బాల్కనీ కూడా ఇవ్వడం జరిగిందండి. చీడిగ గుడావారి సత్రం అనే ఏరియాలో ఈ గ్రూప్ హౌస్ అయితే కట్టారండి. చాలా మంచి ఫ్లాట్ అండి. రెండే రెండు ఫ్లాట్లు ఉన్నాయి. ఈ రెండు ఫ్లాట్లు అందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ పడుతుంది అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ మొత్తం మీరు వీడియో మొత్తం చూశాక లైవ్లో చూడడానికి డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదించండి. ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం మీకు క్లియర్గా నేను వివరిస్తున్నాను. 42 లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. కంపల్సరీ రేట్ ఎంతో కొంత తగ్గుతారండి, తగ్గే అవకాశం మాత్రం ఉందండి. Thank you for watching.